దేవుడు కయీను అర్పణని ఎందుకు స్వీకరించలేదు, హేబెలు అర్పణని ఎందుకు స్వీకరించాడు? ఆదికాండం 4వ అధ్యాయం 1 నుంచి 7 వచనాల్లో మనం చూసినట్లయితే, కయీను భూమిని సేద్యపరచువాడు, అంటే ఫార్మర్. హేబెలు గొర్రెల కాపరి. ఇద్దరు కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు, మనం దేవునికి ఏదో ఒకటి అర్పణగా ఇవ్వాలి అని. కయీను పొలం పంటలో కొంత అర్పణగా తెచ్చాడు దేవునికి. అవి ఎలాంటివో, మంచివో లేక కుళ్ళినవో మనకు అక్కడ డీటెయిల్గా మెన్షన్ చేయలేదు బైబిల్లో. అయితే హేబెలు ఎటువంటి అర్పణ తెచ్చాడో బైబిల్లో డీటెయిల్గా రాసి ఉంది. ధర్మశాస్త్రం దేవుడు ఇచ్చినప్పుడు హేబెలు అర్పణలో ఏ ఏ క్వాలిటీస్ ఉన్నాయో ఆల్మోస్ట్ అవే మెన్షన్ చేశాడు. ధర్మశాస్త్రంలో ఇలా ఇలా ఉండాలి మీ అర్పణలు అని మెన్షన్ చేశాడు. ఇది మనం కొంచెంసేపు పక్కన పెట్టేద్దాం. 4, 5 వచనంలో మనం చూసినట్లయితే దేవుడు హేబెలును అతని అర్పణను లక్ష్య పెట్టాడు, కయీనును అతని అర్పణను లక్ష్య పెట్టలేదు అని ఉంటుంది. ఇక్కడ మనం చూస్తే దేవుడు అర్పణ కంటే మనిషిని లక్ష్య పెట్టాడు ఫస్ట్. అంటే ఇక్కడ ఫస్ట్ అక్కడ బైబిల్ ఏముంటుంది, హేబెలు అర్పణ కంటే ముందు హేబెలును లక్ష్య పెట్టాడు, కయీను అర్పణ కంటే ముందు కయీనును లక్ష్య పెట్టాడు. కయీను అర్పణను లక్ష్య పెట్టినప్పుడు కయీను అర్పణను దేవుడు లక్ష్య పెట్టలేదు. అలాంటప్పుడు కయీనుకు కోపం వచ్చింది. కోపం వచ్చినప్పుడు దేవుడు కయీనుతో మాట్లాడతాడు. 7వ వచనంలో మనం చూస్తాం అది. దేవుడు ఏమంటాడు? నీవు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల పాపము వాకిట పొంచియుండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీ దానిని ఏలుదువనెను. దేవుడు ఇక్కడ అర్పణ గురించి చెప్పలేదు. నీ అర్పణ ఎలా ఉంది, హేబెలు అర్పణ అలా ఉంది అని అర్పణ క్వాలిటీస్ చెప్పలేదు. కానీ ఇక్కడ ఏం చెప్పాడు, ఏం మెన్షన్ చేశాడు దేవుడు? క్రియ గురించి మెన్షన్ చేశాడు, క్రియ గురించి మాట్లాడతాడు. ఇంతకీ ఆ క్రియ ఏమిటి? అది మనం హెబ్రీ పత్రికలు చూస్తే, హెబ్రీ అపోస్తలుడైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 4వ వచనంలో చూసినట్లయితే, విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి అర్పించెను, విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. ఇలా రాసి ఉంటుంది 11వ అధ్యాయం 4వ వచనంలో. దీనిని బట్టి కయీను కంటే హేబెలుకి విశ్వాసం ఎక్కువ ఉంది, అందుకే ఆయన నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. కయీను నీతిమంతుడుగా తీర్చబడలేదు. అందుకే పాపం కయీను వాకిట పొంచి ఉన్నది, కయీను ఎడల దానికి వాంఛ కలిగింది. అందుకోసమే మన అర్పణలు కూడా దేవుడు స్వీకరించాలి అంటే మనం కూడా నీతిమంతులుగా ఉండాలి. ఎందుకంటే దేవుడు పై రూపాన్ని లక్ష్య పెట్టడు, మన హృదయాన్ని మన క్రియలను లక్ష్య పెడతాడు.